Mass Tv news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పాల్గొన్నారు. పట్టణంలోని చౌడేశ్వరి కాలనీలో మంచినీటి సౌకర్యం కల్పించడానికి ఉచిత బోర్డును ప్రారంభించారు. తదుపరి కుట్టు మిషన్ల పంపిణీ చేశారు.
మహిళలు తన సొంత కాళ్లపై నిలబడాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్లను పంపిణీ చేస్తోంది. మంత్రి సవిత మాట్లాడుతూ అభివృద్ధికి మారుపేరు కూటమి ప్రభుత్వం, మహిళల పక్షపాతి ఎన్డీఏ ప్రభుత్వం అంటూ వైసీపీ పార్టీకి దమ్ముంటే కూటమి ప్రభుత్వ అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అంటూ వైసీపీ పార్టీకి సవాల్ విసిరారు. వలస పక్షులు నియోజకవర్గానికి వస్తుంటాయి, పోతుంటాయి, వాటిని మీరు పట్టించుకోకండి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని గుర్తించండి అంటూ మహిళలకు తెలియజేసిన మంత్రి సవిత. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మండల తహసీల్దార్, మండల ప్రజా పరిపాలనా అధికారి, వెలుగు ఏపీఎం కుట్టు మిషన్లు జిల్లా ఇన్ఛార్జ్ రవికుమార్, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చినా? ఈ రోజు నేను ఇక్కడికి బోర్ వేసేకి వచ్చిన, అక్కడి వరకు రోడ్డు వేపించిన. ఈ రోంత రోడ్డు చూద్దామని కారులో రాకుండా నడుచుకుంటూ వచ్చిన. ఈ రోడ్డు కూడా పెట్టాలా? మీ ఎంఆర్ఓని, ఎంపీడీఓని, సర్పంచ్ కూడా ఇక్కడ పిలిపించినాం. నీకు బోర్ వేసేకే వచ్చినాను, ఓకేనా? ఓకే. అడగాల.
పెట్టద్దండి.
ఏమ్మా, మొక్కోండి గంగమ్మ తల్లికి, బాగా పడాలా నీళ్ళని మొక్కోండి.
ఎవరు ఎక్కద్దండి పైకి. వీళ్ళని కంట్రోల్ చేయండి వా, వీళ్ళని పక్కన.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకి ఎన్ని కావాల్సినా కన్నా సెంటర్లు పెట్టేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అక్క మాకు మా లీడర్స్ అందరికీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే చాలా వరకు మన మన నియోజకవర్గంలో మన మన మండలంలోనే ఎక్కువ ఎక్కువ రిజిస్ట్రేషన్ అయిన ఏడు వందలు ఒక సెంటర్కి వచ్చేసి అరవై మంది ఒక షిఫ్ట్, మళ్ళీ అరవై మంది వచ్చేసి ఒక షిఫ్ట్. మనం ఆరు వందల మందిని ఇప్పుడు తొంభై రోజుల వరకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో రెండు షిఫ్ట్లుగా పొద్దున్నే పది గంటల ఇంకా ఒక గంట వరకు, రెండు గంటలు ఇంకా ఐదు గంటల వరకు.
బీసీలకు కూడా సబ్సిడీ ఇస్తున్నాం. అదనంగా ఇరవై వేల రూపాయలు కూడా మనం ఇస్తున్నాం. మన ఇంటికి వాడుకోవాల్సిన కరెంటు బిల్లు కట్టకుండా కరెంటు ఉత్పత్తి చేస్తూ ఎక్స్ట్రా వచ్చే కరెంటు గవర్నమెంట్ కొనుగోలు చేసి ఆరు నెలలకు ఒకసారి మీకు ఆ డబ్బులు కూడా రిటర్న్ చేస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందే. వీళ్ళే కాదు, ఇక్కడున్న షాపులు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి మా అన్న మా సోదరులు అందరూ ఈ సూర్య గారి గురించి కూడా ఆలోచించాలి. మేము ప్రతి ఇంటికి ఇంటింటికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెడతాం. ఖచ్చితంగా మీరందరూ ఆలోచించాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ కోరుకుంటూ మరి చాలా సంతోషం. మరి నేను రవి గారికి చెప్పేది ఒకటే, మా సోదరి సోదరి మనులు ఎంత మంది వచ్చినా మీరు ట్రైనింగ్ ఇవ్వండి, నేను అడిషనల్ శాంక్షన్ చేపిస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మీరు ఎలాగో గార్మెంట్స్ ఉంది మీకు కావాలంటే మా మహిళలతో ఇంకో గార్మెంట్స్ కూడా పెట్టండి, గవర్నమెంట్ తరఫున కూడా మేము మీకు సహకరిస్తాం, ఇన్సెంటివ్స్ ఇస్తాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించి నిత్యావసర సరుకులు పెంచామా? మరి ఇంకా కొంతమంది వలస పక్షులు వచ్చి ఈడేదో మాట్లాడుతూ ఉంటారు, మీరు ధైర్యంగా ఆన్సర్ చేయండి. మా సవితమ్మ ఎక్కడికి రావడానికైనా చర్చించడానికైనా సిద్ధమే అని కూడా మీరే లీడర్లు కావచ్చు, మీరు కావచ్చు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి ఎవరైనా చేనేతలకు కావాలంటే మీరు ఇక్కడ ఉన్న లోకల్ గా ఉండే లీడర్స్ కి మీరు ఇస్తే వీళ్లకు పనిముట్లు మేము నైంటీ పర్సెంట్ సబ్సిడీతో మేము ఇస్తాం. మన డిపార్ట్మెంట్ హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ కూడా మందే కాబట్టి ఇక్కడ గోరంట్లలో కొంతమంది చేనేతలు ఉన్నారు, వాళ్లకు మగ్గాలకు కావచ్చు, అది ఫ్రేమ్ మగ్గాలు విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి సూర్య గారు చాలా ఇంపార్టెంట్ విషయం, ముఖ్యంగా వాళ్ళకి నెగ్లెక్ట్ ఎక్కువ, మగోళ్ళకి, మనకు బాధ్యత ఎక్కువ, బరువు ఎక్కువ.
మనకి బాధ్యత ఎక్కువ. గోరంట్ల టౌన్ కి ఓవర్ హెడ్ ట్యాంక్స్ నాలుగుతో పాటు ఇంటింటికి కొలాయి కూడా వేయబోతున్నాం. ఆల్రెడీ టెండర్లు కూడా అయిపోయినాయి. మూడు కోట్ల పదహైదు లక్షల రూపాయలతో ఇంటింటికి మనం కొలాయి వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా దగ్గరలోనే పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు మరి టౌన్ వాళ్ళేనా మేము పల్లెలు లేమా అని వెనకల డిస్కషన్ లీడర్లు అంతేనా? భాస్కర్ రెడ్డి అన్న అదే చూస్తా ఉన్నాడు, మాకేం చెప్పలేదే అని. కాబట్టి అదే విధంగా పంచాయతీలకు కూడా మొత్తం గోరంట్ల టౌన్ కాకుండా కూడా పదకొండు కోట్ల రూపాయలతో మనం ఇంటింటికి నీళ్లు ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అది కూడా ఎక్కడి నుంచి నీళ్లు తీసుకోవాలనేది గోరంట్ల మండలం త్రాగునీటికి టీడీపీ ప్రభుత్వంలో, అది కాకుండా పల్లి వద్ద నుంచి పైప్ లైన్ ద్వారా నీటిని తీసుకొచ్చి ఐదు లక్షల లీటర్లు పంపు చేసి ఈ డ్రింకింగ్ వాటర్ సమస్య పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు బీసీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం, ఎస్సీ హాస్టల్ కూడా మనం రెనోవేషన్స్ చేస్తున్నాం. అంతేకాకుండా కేజీవీపీ కూడా ఇక్కడ కేజీవీపీ స్కూల్ ఉంది, దానికి కూడా ఒకటిన్నర కోటి రూపాయలు ఫండ్స్ కూడా శాంక్షన్ చేయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ప్రజలకే కాదు, రైతన్నలకే కాదు, పశువులు కూడా బాగుండాలని కోరుకునే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. మరి గోకులం షెడ్లు కూడా మనం మంజూరు చేశాం. గోకులం షెడ్లు కూడా డెబ్బై ఏడు దాకా చేశాం. రండి రెండో ఫేజ్ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి షెడ్లు కడుతూ మరి పశువులకు నీళ్లు తాగడానికి ఇబ్బంది పడుతుందంటే ఆ వాటర్ తొట్టి కూడా మనం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా బీసీ లోన్స్ కూడా తొంభై మూడు ఇచ్చాం. ఇది ఫస్ట్ ఫేజ్, మళ్ళీ సెకండ్ ఫేజ్ ఉంది. ఆరు ఫేసులతో లోన్లు ఇస్తాం. ఇది ఓన్లీ బీసీ లోన్స్ మనం ఇచ్చాం. మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కూడా దగ్గరలో ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ గోరంట్లలో కూడా చేనేతలు ఉన్నారు. మనం ఎన్నికల సమయంలో ఏమైతే మాట చెప్పామో మరి పవర్ లూమ్స్ కి ఐదు వందలు, హ్యాండ్లూమ్స్ కి రెండు, వీవర్స్ కి యాభై ఏళ్ళకి నాలుగు వేలు పెన్షన్ కూడా మనం ఇస్తున్నాం. మరి దాదాపుగా మేజర్ ఇష్యూస్ క్లియర్ అయినాయి. మరి ఇంకా టౌన్ లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వెయ్యాలి, వేస్తాం. మరి ఇంతకుముందే మన ఎంపీడీఓ గారు చెప్పారు, డ్రైనేజీలు వేస్తున్నాం కానీ దగ్గరలోనే ఉన్న డ్రైనేజీలు కొంచెం మీరు జాగ్రత్తగా ఆ ప్లాస్టిక్ కవర్లు, చెత్త చెదారం అంతా దాంట్లోనే వేస్తే ఎంత మాత్రం పంచాయతీ వాళ్ళు పనిచేస్తారో చెప్పండి. కనీసం మనము వాళ్ళు పంచాయతీ వాళ్ళు వస్తారు, నాగనాయక్ గారు ఒక షెడ్యూల్ పెట్టండి, ఈ ఏరియాకి పంచాయతీ వాళ్ళు వస్తాం, మీరు పెట్టిన పొడి చెత్త తడి చెత్త మేము తీసుకెళ్తాం.
వెళ్తున్నారు కాబట్టి మీరు ఆ డస్ట్ బిన్ లో వేయండి. కావాలంటే డస్ట్ బిన్లు ఇయ్యండి, ఇంటింటికి పెట్టండి ఒక ప్రోగ్రాం పెట్టి మీరు ఆ చెత్త అంతా డ్రైనేజీల్లోకి వేయకుండా మీరు ఆ డస్ట్ బిన్ లోకి వేస్తే పంచాయతీ వాళ్ళు వచ్చే తీసుకెళ్తారు. ఇది అందరి బాధ్యత. ఇది సవితమ్మది ఎంఆర్ఓది కాదు. డ్రైనేజీల్లో నీళ్లు సక్రమంగా పోతే మీ చుట్టూ మీ కుటుంబ సభ్యులు మీరు ఆరోగ్యంగా ఉంటారన్న విషయం తెలుసుకోండి. నా ఇంట్లో నుంచి చెత్త బయటకు వేస్తే ఏం సమస్య పరిష్కారం కాదు. మీరు ఇల్లు అందంగా పెట్టుకుంటే కాదు, ఇంటి బయట కూడా మరి అందంగా పెట్టుకుంటానే మనకు రోగాలు రావన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మరి మనం కూడా, నేను కూడా చెట్ల విషయం కూడా, ఎందుకంటే ఈ డ్రింకింగ్ వాటర్ అయిపోయిన తర్వాత ఈ చెట్లు ప్రోగ్రాం పెట్టమన్నాను. ఎందుకంటే తాగేకే నీళ్ళు లేకపోతే సవితమ్మ చెట్లు ఇచ్చి ఏం చేసింది అంటారు మీరే. కాబట్టి అది కూడా డిస్కస్ చేశాము. అది కూడా దగ్గరలోనే నీళ్లు డ్రింకింగ్ వాటర్ అయిపోయిన తర్వాత మీ సోక్ వాటర్ తోనే చెట్లు బతికేస్తాయి. కాబట్టి సోక్ పిట్లు కూడా మీరు పెట్టించుకోవాలి. దయచేసి ఇదంతా ఆలోచించుకోవాలి. ఇంకా పెద్ద ఆయన ఎంత స్వార్థమో, తాగునీరు ఇస్తామంటే అప్పుడే సాగునీరు కావాలంటాడు. సాగునీరుకి ఆరు వందల ఎనభై కోట్లతో గుడిపల్లి రిజర్వాయర్ కోసం ముఖ్యమంత్రి గారితోనూ ఇరిగేషన్ మినిస్టర్ గారితో కూడా డిస్కషన్ జరిగిందన్న. ఫస్ట్ తాగునీరు ఇస్తే సాగునీరు మళ్ళా ఇస్తాం, అది కూడా చేస్తాం, అది కూడా మనమే చేసేది. గతంలో ఈ గోరంట్లకు అభివృద్ధి చేసిందంతా మనమే. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎక్కడ కూర్చోవడానికి ప్లేస్ వాళ్ళు చెప్పినా సరే, నేను చెప్పడానికైనా సరే, అభివృద్ధి మీద చర్చించడానికి రాష్ట్ర వ్యాప్తంగానే సరే, పెనుగొండ నియోజకవర్గ వ్యాప్తంగానే సరే, మండలం స్థాయికైనా సిద్ధమే అని చెప్తున్నా. గాలికి వచ్చిన వాళ్ళు గాలికి పోయారు, మళ్ళీ ఏందో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అభివృద్ధి పైన చర్చించడానికి సిద్ధమని కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. బటన్ నొక్కడం కాదు, బటన్ మేము కూడా ఇస్తున్నాం. ఈ రోజు ఇస్తున్న పెన్షన్లకి ఒక్కొక్కరికి ఐదు వెయ్యి రూపాయలంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అదనంగా ఇస్తున్నామా లేదా అన్న విషయాన్ని కూడా మీరు తెలియజేస్తున్నాం. మేము కరెంటు బిల్లులు పెంచామా ఏమ్మా చెప్పండి? మీరు ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ పూర్తి చేయాలా. ఎఫ్ఆర్ఎస్ ఉంది, ఖచ్చితంగా మీరు ట్రైనింగ్ తీసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. మీ చుట్టూ గవర్నమెంట్స్ ఉన్నాయి. మిగతా మండలాల్లో ఐదు వందలు పెట్టి మీ మండలంకి అన్లిమిటెడ్, మీరు ఎంత మంది ట్రైనింగ్ తీసుకుంటే అంతమందికి నేను కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకు? మీకు గవర్నమెంట్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటే అక్కడ ఈజీగా వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఇది పెద్ద మండలం, ఇక్కడ ఉపాధి తక్కువగా ఉంది మహిళలకు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే మహిళలందరికీ, దయచేసి ఏదో ఈ తొంభై రోజులు వచ్చాం, ట్రైనింగ్ తీసుకున్నాం, మిషన్ తీసుకున్నాం అనుకోవద్దండి. మీరు ఖచ్చితంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. ఖచ్చితంగా మీ సవితమ్మ మీ ఇండ్లకి ఎప్పుడో ఒకసారి వస్తుంది. మీరు ఏం చేస్తున్నారో తెలుసుకుంటుంది. మీరు ఒక్క బ్లౌజ్ కుడితే ఈ రోజు రెండు వందల నుంచి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు బ్లౌజులు కూడా ఉన్నాయంట. మొన్నెప్పుడో వీళ్ళే మీరే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు చెప్పినారు. కనీసం మన కుటుంబం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మహిళని విద్యావంతులు చేయాలి, మహిళని వ్యాపార వస్తువులు చేయ వ్యాపార వ్యాపారవేత్తలుగా తయారు చేయాలని. ఎందుకంటే మీరుతో పాటు మీ కుటుంబం బాగుంటుంది, దానితో పాటు మీరు ఒక ఇద్దరికి ఉపాధి చూపిస్తారన్నదే ముఖ్యమంత్రి గారి విజన్. కాబట్టి మీరు ఖచ్చితంగా నెలకు ఒక పదహైదు వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. ఈ రోజు ఈ చీర కడితే రెండోసారి కడతాం, మూడోసారి కడతాం, నాలుగోసారి మనమే పక్కకేస్తాం, కొత్త చీర కొంటాం, కొత్త బ్లౌజ్ కుట్టించుకుంటాం. కాబట్టి ఇది నిరంతరము ఈ టైలరింగ్ పనికి పని ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ మీ కుటుంబానికి ఆసరాగా ఉండాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. అంతేకాకుండా ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేశారు. అంతేకాకుండా వికలాంగులకి మూడు వేలు ఉన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు. ఐదు వేలు ఉన్నది పదహైదు వేలు చేశారు. అది మీ ఇంటి దగ్గరికే వస్తా ఉందమ్మా, ఇంటి దగ్గరికే వస్తా ఉంది కదా. దీపం కింద, దీపం టూ కింద మళ్ళీ మహిళా పక్షపాతి ఎన్నికల సమయంలో చెప్పాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దీపం టూ కింద సిలిండర్లు తీసుకున్నారా? అమౌంట్ పడ్డాయి, చేతులు ఎత్తండి. సిలిండర్లు తీసుకున్న వాళ్ళు, సిలిండర్లు తీసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏం మగవాళ్ళు సిలిండర్లు తీసుకోలేదా? తీసుకున్నారు కదా, డబ్బులు పడ్డాయి కదా, మరి చేతులు ఎత్తండి ఒకసారిగా చూపిద్దాం చంద్రబాబు నాయుడు గారికి. ఆ తీసుకున్నారు. దగ్గరలోనే మీరందరూ కోరుకున్నట్లుగా ఇంట్లో పదహైదు వేల రూపాయలు తల్లే దీవెన కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏం మా పిల్లలకైనా మా రైతుల పరిస్థితి ఏంటని మా సోదరులు వెనకాల డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఏదైతే అన్నదాత సుఖీ భవ కూడా మే నెలలో మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఫ్రీ ఇసుక అన్నాం, ఫ్రీ ఇసుక ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అన్నాం, అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేశాం. మరి మన కాన్స్టిట్యున్సీలో కూడా మనం రెండు అడిగాం, గోరంట్ల ఒకటి, పెనగొండ ఒకటి అడిగాం. మరి ఇంకా రెండు శాంక్షన్ కాలేదు. మూడో దశలో ఆ రెండు కూడా శాంక్షన్ చేసి గోరంట్ల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెడతాం. పెనగొండలో మనం నడుపుతున్నాం, అది శాంక్షన్ అవుతే అక్కడ రెండు అడిగాం మన నియోజకవర్గానికి, దగ్గరలో అన్నా క్యాంటీన్లు కూడా శాంక్షన్ అవుతాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, కొత్త పెన్షన్లు ఇస్తున్నాం, కొత్త ఇండ్లు కూడా మనం ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గోరంట్ల మండలానికి లీడర్లు ఎక్కువే, పాపులేషన్ ఎక్కువే, పనులు బడ్జెట్ కూడా ఎక్కువే, బడ్జెట్ కూడా ఎక్కువే కేటాయించాం. మరి మనం సీసీ రోడ్లకి ఎనభై ఒక్క వర్కులు చేశాం. అందులో ఆ ఏడు కోట్ల అరవై ఐదు లక్షల వర్కులు మనం పూర్తి చేశాం. మరి బీసీ హాస్టల్ రిపేర్లకి, ఇక్కడ బీసీ హాస్టల్ ఉంది, మరి గత ప్రభుత్వం మర్చిపోయినట్లుంది. ఇక్కడ ఒక బీసీ హాస్టల్ ఉంది, దాంట్లో బీసీ బిడ్డలు చదువుకుంటున్నారు, దాంట్లో బాత్రూముల్లో నీళ్లు రావడం లేదు, లీకేజీలు అవుతున్నాయి అని గత ప్రభుత్వం గాలికి వదిలేసింది. మరి మన బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ హాస్టల్స్ అన్ని రెనోవేషన్ జరుగుతున్నాయి. మన మన గోరంట్లో ఉన్న బీసీ హాస్టల్ కూడా ఇరవై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. పనులు కూడా జరుగుతున్నాయి. మొన్నే మన లీడర్లు కూడా అందరూ పోయి ఇన్స్పెక్షన్ కూడా చేశారు. మరి అంగన్వాడీ టాయిలెట్స్ లేకపోతే దానికి కూడా నాలుగున్నర లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం, వర్కులు కూడా జరుగుతున్నాయి. సీఎంఆర్ఎఫ్ కింద కూడా ఏడున్నర లక్ష ఇచ్చాం. అంగన్వాడీకి త్రాగునీరు లేవంటే అందుకు కూడా నాలుగు లక్షల రూపాయలతో అవి కూడా రిపేర్లు కూడా అయిపోయాయి అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేజర్ ఇష్యూ గోరెంట్లకు ఉండేది ఒక్కటే, టౌన్కు కావచ్చు మండలానికి కావచ్చు, త్రాగునీరు సమస్య. త్రాగునీరు ఇక్కడికి విచ్చేసిన మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే ఈ రాష్ట్రం ఆకాశంలో సగం దేవతలం, భూమి మీద దేవ ఆ అర్థం మహిళలు సగభాగం, ఓటర్లలో కూడా మనమే ఇంకా నాలుగైదు వేలు ఎక్కువ ఉన్నాం మన కాన్స్టిట్యున్సీలో. మరి ఇంతమంది మహిళలు ఉన్నారు అని ఆనాటికే మహిళల మహిళాని లోకాన్ని అన్ని రంగాల్లోనూ ముందుండాలన్న కోరుకున్న వ్యక్తి మన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు. ఆనాటికే విద్యా యూనివర్సిటీలు కావచ్చు, ఆస్తిలో భాగం కావచ్చు, మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలని కోరుకున్న వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు. చెప్పడమే కాదు, చేసి అమలు అమలు చేసిన వ్యక్తి, తన ఇంటి దగ్గర నుంచి ఆడబిడ్డలకు ఆస్తిలో భాగం కల్పించిన వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు వెలుగు ఎవరు తెచ్చారమ్మా? డ్వాక్రా అనేది ముందు ఎవరు తెచ్చారు? డ్వాక్రా ముందు డ్వాక్రా తెచ్చినప్పుడు మన అన్నోళ్ళందరూ ఏమన్నారు? ఈ చంద్రబాబు నాయుడు పొద్దుపోదు, ఆడోళ్ళు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయాలంట, బ్యాగులు వేసుకోవాలంట, టౌన్లకు పోయి ఈ చంద్రబాబు నాయుడు లేదు అనే నేర్పిస్తాడప్ప, ఊరికేనే ఉండరు అనరే. అనరా లేదా? అందరు అన్నారా లేదా? మరి ఇప్పుడు పోయి ఆ డ్వాక్రాలో పోయి లోన్ తీసుకురాపో, పిల్లోని ఫీజు కట్టాలా, ఆడేందో ఏ అప్పు కట్టాలా అని చెప్పి ప్రతి ఇంటి లోను డ్వాక్రా లేని ఇల్లే లేదు. ఏమ్మా ఉందా లేదా? ఆ డ్వాక్రా లేని ఇల్లు ఉందా ఏదన్నా? డ్వాక్రాలో లబ్ధి పొందుతున్నారా లేదా? మరి అది చంద్రబాబు నాయుడు గారు అంటే మహిళా పక్షపాత అంటే చంద్రబాబు నాయుడు గారు. ఏదన్నా లోన్ ఇస్తే ఆడోళ్ళ మీద ఇస్తాడు, ఇల్లు ఇస్తే ఆడోళ్ళ మీద ఇస్తాడు. ఏందబ్బా ఈ చంద్రబాబు నాయుడు అని కొన్ని రోజులు మా సోదరులందరూ అనుకున్నారు. కానీ ఆయన మహిళా పక్షపాతి, మహిళలు కూడా అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకున్న వ్యక్తి. మరి మనకు దీపం కింద సిలిండర్ గ్యాస్ బండలు ఇచ్చింది కూడా ఆయనే కదా.
ఉపాధి కోసం, మీ యొక్క ఆర్థికం కోసం, మీ స్వయంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడుకోవడానికి కోసము అక్కగారు నీకు ఎంతమంది కాల్చినా అంతమందికి లబ్ధి కోర్చి చేకూర్చే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం.
శిక్షణ కార్యక్రమానికి చేసినటువంటి మంత్రివర్యులు సవితమ్మక్క గారికి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా మనులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పది పది నెలల కాలంలో మనం మంచి ప్రభుత్వం ఏమేం చేసిందంటే, మన ఇంత ముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరంతా గమనించుకోండి. ప్రతి పల్లెలోనూ ఏ పల్లెలోకి వెళ్ళినా కూడా సిమెంట్ రోడ్లు కానీ అన్ని మొదటి విడతలో మొత్తం అన్ని ఐదు కోట్లు మన మండలానికి మొత్తం ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేసినారు.
ఆరు కోట్ల డెబ్బై అరవై ఐదు లక్షలు, ఆరు కోట్ల అరవై ఐదు లక్షలు.
ఆరు కోట్ల ఆరు కోట్ల అరవై ఐదు లక్షల వర్కులు మొత్తం కంప్లీట్ చేశారు. అదే విధంగా ఈరోజు మంత్రివర్యులు మన మహిళ మహిళలకు అందరికీ ఉచితంగా కుట్టి శిక్షణ కార్యక్రమం అమలు చేసి మూడు నెలల తర్వాత వాళ్ళందరికీ కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయడానికి మన మంత్రి గారు ఇక్కడ మన మండలానికి కుట్టు మిషన్లు కూడా రెడీ చేసినారు ఇవ్వడానికి. ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇస్తారు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇంతకుముందు జరగబోయే కాలంలో అన్ని మంచి మంచి కార్యక్రమాలు తెచ్చి మన మండల అభివృద్ధి కోసం పాటుపడాలని మంత్రి గారికి విన్న చేసుకుంటే సెలవు తీసుకుంటాం.
అలాగే ఎంపీడీఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, కన్వీనర్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకి, మండల నాయకులకి, ఇక్కడ వచ్చిన మహిళలకి, అలాగే వీళ్ళ పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారము. ఈ కార్య ఈ రోజు కార్యక్రమము చాలా మంచి కార్యక్రమము. ఎందుకంటే దాదాపు ఈ మండలంలో ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పించే కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమానికి మనమందరూ సహకరించాలి. ఈ మన మన గోరంట్ల మండలానికి మన సవితమ్మక్క మా ఎమ్మెల్యే కావడం, అలాగే మంత్రి కావడం ఈ మండలం మనమందరూ చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఈ రోజు ఒక వెయ్యి మంది మహిళలకు ఉపాధి హామీ కల్పించే కార్యక్రమము మన గోరంట్ల మండలానికి తెచ్చినారని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే రోడ్స్ కానీ ఆరు కోట్ల అరవై ఐదు లక్షల రోడ్డు సీసీ రోడ్లు కానీ బోర్లు కానీ ఇతర వేరే కార్య గవర్నమెంట్ కార్యక్రమాలు అన్ని వేరే నియోజకవర్గాలతో మనకి ధీటు కాకుండా మనం ఎక్కడో ఈ నియోజకవర్గం పెనుగొండ నియోజకవర్గం అంటే ఒక స్థాయిలో ఉండాలని ఈ కృషితో మన సవితమ్మక్క గారు కృషి చేస్తున్నారు. మన మండలం కూడా చాలా కార్యక్రమాలు చేసి అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలని సవితమ్మక్క గారి ఆశయం. ఈ ఆశయానికి మన గోరంట్ల మండల ప్రజలందరికీ మనం విజ్ఞప్తి, మనము ఈ ఆశయానికి సవితమ్మక్కకి మనం తోడుగా ప్రతి ఒక్కరూ ఉండవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం.
జనాభా ఉంటే దాంట్లో యువత దాదాపు ఎనభై కోట్ల మంది యువ జనాభా అంతా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు ప్రభుత్వం ఉద్యోగం కల్పించడం లేదు, లేదంటే వేరే మాకు ఎటువంటి ఆపర్చునిటీస్ లేవు, జాబ్స్ లేవు, ఇటువంటి మాటలు మనం అందరం కూడా పదే పదే వింటుంటాము. వీటన్నిటికీ కూడా పరిష్కారం ఇది. ఎందుకంటే జనాభాలో దాదాపు సగం మంది మహిళలు ఉంటారు. మీరందరికీ కూడా మీరు మీ ఇంట్లోనే ఉండి ఉపాధి మీకు సెమీ స్కిల్ అంటే పెద్దగా నైపుణ్యం అవసరం లేకున్నా, చదువు అవసరం లేకున్నా కూడా మీరు మీ కాళ్ళ మీద నిలబడి నాలుగు డబ్బులు సంపాదించుకునే ఒక గొప్ప అవకాశం. దీనికి ప్రధానంగా గౌరవ మన మంత్రి గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారించి అన్ని మండలాల్లో వీటిని ఏర్పాటు చేసినారు.
దేశం ప్రభుత్వం వచ్చినప్పటి ఇంకా సంక్షేమ పథకాలు ఒక పక్క ఇస్తూ మరియు అభివృద్ధి వైపు ఇస్తూ మనము వాటర్ ట్యాంకులు అయితేనేమి, ఈరోజు చూస్తే బోర్లు అయితేనేమి, ఉండేటి రోడ్లు రోడ్లన్నీ బాగు చేస్తూ మన గోరంట్ల మండలంలో అత్యధికంగా దాదాపు ఆరున్నర కోట్లు ఆరున్నర కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులు కూడా బాగుండాలనేసి రైతులకు ఒక పక్క గోకులం షెడ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక వైపు ఇస్తూ మనము మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు చెప్పిన ప్రకారమే మూడు వేల రూపాయలు ఇంకా నాలుగు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఒక పక్క మనము సంక్షేమ పథకాలు ఇస్తూ ఒక పక్క మనము మహిళలను కూడా చైతన్యం చేయాలి, మహిళలను కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన మంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము ఈ శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చారు. మండలంలో చాలా వరకు నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి మనము ప్రచార సమయంలో చాలా పల్లెలు పోతే అక్క అక్క మేము ఎక్కడ పోతున్నారు మీరు అంటే, అక్క మేము ఇక్కడ టైలరింగ్ పోతున్నాము అని చెప్పేసి చాలా మంది చెప్పారు. అక్క అప్పుడు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు ఈ మండలంలో అని చెప్పేసి చెప్తే మాకు కూడా చెప్పి మీరు ఎంతమంది ఉన్నారో, మీరు ఎంతమంది అయితే మీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని రిజిస్ట్రేషన్ చేయించుకో చేయించమని చెప్పండి అని చెప్పి అక్క చెప్పారు.